Hello friends, welcome back to our channel. మనం చూస్తూ ఉంటాం, కొంతమందికి పాత నాణాలను, వస్తువులను, స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది. అలాగే మరికొంతమంది అయితే తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతూ ఉంటారు. ఇక ఇప్పుడు అలాంటి పాత నోట్లకు సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. నూట మూడేళ్ల క్రితం నాటి ఒక్క రూపాయి కాయిన్ ఇప్పుడు మీకు లక్షలు తెచ్చిపెడుతుందట. మరి అదేంటో చూద్దాం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారతదేశాన్ని బ్రిటిష్ పరిపాలిస్తున్న రోజుల నాటి బ్రిటిష్ చక్రవర్తి జార్జ్ వి కింగ్కి సంబంధించిన సుమారు నూట మూడు సంవత్సరాల నాటి నాణం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తయారు చేసిన ఈ నాణంపై జార్జ్ వి కింగ్ చిత్రం ముద్రించబడింది. నాణానికి మరొక వైపు ఒక రూపాయి ఇండియా పంతొమ్మిది వందల పద్దెనిమిది సంవత్సరం అని రాసి ఉంటుంది. మీ దగ్గర ఈ నాణెం ఉంటే నాణెం సుమారు ఐదు లక్షల రూపాయల వరకు పలుకుతుంది. క్వికర్ వెబ్సైట్లో అరుదైన నాణాల కోసం సెపరేట్ విభాగం ఉంది. వాటిని విక్రయించడానికి, కొనడానికి తరచుగా ఆఫర్లు సైతం అందుబాటులో ఉంటాయి. పాత నాణాలను అమితంగా ఇష్టపడేవారు ఎక్కువగా ఇక్కడి నుంచి కొనుగోలు చేస్తూ ఉంటారు. మీ దగ్గర ఈ ప్రత్యేకమైన నాణెం ఉంటే వివిధ మెట్రో సిటీస్ ఎగ్జిబిషన్లలో లేదా క్వికర్, ఈబే వంటి వెబ్సైట్లలో అమ్మవచ్చు. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్లు విచ్చేస్తారు. మీరు ఇక్కడికి వెళ్తే ఖచ్చితంగా లక్షాధికారి అయిపోతారు. వెంటనే ఆలస్యం చేయకుండా మీ ఇంట్లో వెతకండి మరి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ దగ్గర ఇలాంటి కాయిన్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.